Welcome to Telugu Maitri, just for fun time. Telugu సామెతలు మరియు వాటి అర్థాలను తెలుసుకుందాము. ఫస్ట్ వన్, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిననివ్వదు. అంటే దీని అర్థం ఇతరులకు సహాయం చేయకపోగా వారి పనులకు ఆటంకాలు కలిగించడం. అండ ఉంటే కొండలు దాటవచ్చు. అంటే దీని అర్థం సహాయ సహకారాలు ఉంటే ఎంతటి కష్టతరమైన పనినైనా సాధించవచ్చు. ఎంత చెట్టుకు అంత గాలి. అంటే దీని అర్థం మన శక్తి సామర్థ్యాలను బట్టి ఫలితం ఉంటుంది అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. అభ్యాసము కూసు విద్య. అంటే దీని అర్థము సాధనతో ఎంతటి కష్టమైన పనిని కూడా సులభంగా సాధించవచ్చు అని చెప్పడానికి ఈ సామెతను ఉపయోగిస్తారు. అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేయడం. అంటే దీని అర్థం సహాయం చేసిన వారిని మోసం చేయడం. అలాంటి వారిని ఉద్దేశించి ఈ సామెతను ఉపయోగిస్తారు. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం. అంటే ఏ పనిని మొదలు పెట్టకుండానే ఫలితాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం. గోరు చుట్టు మీద రోకలి పోటు. అంటే దీని అర్థం కష్టాలపైన కష్టాలు వచ్చి పడడం అన్నమాట. గోరంతలు కొండంతలు చేసినట్లు. అంటే దీని అర్థం చిన్న చిన్న విషయాలకు కూడా పెద్దది చేసి గొడవలు పెంచుతూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. అంటే దీని అర్థం మన ప్రవర్తనను బట్టే ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.